Hi friends, welcome to the Law Teller YouTube channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రస్తుతానికి సమాజంలో టెక్నాలజీ పెరిగిపోవటం వలన, ఇంటర్నెట్ టెక్నాలజీ పెరిగిపోవటం వలన ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ రకరకాల సామాజిక మాధ్యమాల్లో సైబర్ నేరాలు బాగా పెరిగిపోతున్నాయి. ఈ సైబర్ నేరాలు చాలామందికి, చదువుకున్న వాళ్ళకు కూడా, ఎడ్యుకేటెడ్ పీపుల్కి కూడా సైబర్ నేరానికి గురయ్యి వాళ్ళ అకౌంట్లో వేలకు వేలు, లక్షల లక్షల, కోట్లు కోట్లు డబ్బులు పోగొట్టుకున్న వారు చాలామంది ఉన్నారు. వారికి అట్లా పోగొట్టుకున్న తర్వాత, సైబర్ క్రైమ్స్ జరిగిన తర్వాత, సైబర్ క్రైమ్కి గురైన తర్వాత వారికి ఏం చేయాలో, డబ్బులు ఎలా రికవరీ చేసుకోవాలో, ఎలా ప్రొసీడ్ అవ్వాలో, పోలీస్ వారిని ఎలా అప్రోచ్ అవ్వాలో, అసలు ఎలా కంప్లైంట్ చేయాలి, అసలు ఎలా కంప్లైంట్ చేస్తే మనకు డబ్బులు వస్తాయి అన్న విషయాలు మ్యాక్సిమం చాలామందికి తెలియదు. ఈ సైబర్ క్రైమ్స్ అనేవి చాలా చాలా రకాలుగా ఉన్నాయి. ఫోన్ కాల్స్లో ద్వారా మీకు లోన్ వచ్చిందని, మీకు మీ ఓటీపీ చెబితే మీకు ఆ అమౌంట్ మీకు డిపాజిట్ చేస్తామని, లేదంటే మీకు ఎంత అమౌంట్ వచ్చింది, మీరు ట్యాక్స్ కట్టాలి, ఒక పదివేలు ఇరవై వేలు మీకు ట్యాక్స్ కడితే మీ డబ్బులు మీకు పంపిస్తామని, లేదంటే బ్యాంక్ నుండి కాల్స్ వస్తాయి, మీకు లోన్ వచ్చింది, మీరు ఓటీపీ చెప్తే మీకు ఎంత అమౌంట్ మీ అకౌంట్కి క్రెడిట్ అవుద్దని, లేదంటే ఇంకా చాలామంది సైబర్ క్రైమ్స్ అనేవి చాలా రకాలు ఉన్నాయి. దగ్గర దగ్గరగా చట్టం ప్రకారమే సైబర్ క్రైమ్స్ అనేవి ఇరవై ఒక్క రకాలు ఉన్నాయి. ఈ ఇరవై ఒక్క రకాల సైబర్ క్రైమ్స్ అనేవి వాటి గురించి, వాటి యొక్క సైబర్ క్రైమ్స్ ఎలా, ఎప్పుడు ఎలా చేస్తారు, ఎలా ఆ ఇరవై ఒక్క సైబర్ క్రైమ్స్ అనేవి జరుగుతాయి అనేవి నేను తర్వాత మీకు వేరే సపరేట్ సపరేట్గా ఇరవై ఒక్క సైబర్ క్రైమ్స్ గురించి వివరిస్తాను. ప్రస్తుతానికి సైబర్ క్రైమ్కి గురైన వెంటనే కంప్లైనెంటు అంటే డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి, చీటింగ్కి గురైన వ్యక్తి, ఆన్లైన్ మోసాలకు గురైన వ్యక్తి ఏం చేస్తే ర్యాపిడ్గా గ్రోత్ అనేది వస్తుంది, ఏం చేస్తే త్వరగా అతను పోగొట్టుకున్న అమౌంట్ అనేది తిరిగి వస్తుంది అనే దానికి నేను చెప్పబోయేది ఏంటంటే, మీరందరికీ సైబర్ క్రైమ్ జరిగిన వెంటనే మీరు ఆన్లైన్ నెంబర్ ఒకటి సైబర్ క్రైమ్కి సంబంధించి ఉంటుంది. ఆ online number one nine three zero.
వన్ నైన్ త్రీ జీరో. ఈ వన్ నైన్ త్రీ జీరోకి మీరు వెంటనే స్పాట్లో మీ ఫోన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా ఏ అకౌంట్ నుండి, ఏ నెంబర్ నుండి మీకు కాల్ వచ్చిందో, ఏ నెంబర్ నుండి మీకు కాల్ వచ్చిన డీటెయిల్స్ మీరు స్క్రీన్ షాట్లు అవి తీసుకుని, ఏ అకౌంట్ నుండి మీకు మీ మీకు ఏ అకౌంట్ నుండి ఏ అకౌంట్లో డబ్బులు ఉంటే ఆ అకౌంట్ నుండి కట్ అయినాయో అమౌంటు, ఎంత అమౌంట్ పోగొట్టుకున్నారో, మీరు వారు మీకు కాల్ చేస్తే మీరు ఎలా సైబర్ క్రైమ్కి గురయ్యారో, సైబర్ నేరానికి బలయ్యారో ఆ డీటెయిల్స్ అన్నీ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసినప్పుడు మీరు ప్రాపర్గా ఆ కాల్లో డీటెయిల్స్ అన్నీ చెప్పాలి. చెప్పడం అంటే మీరు ఎలా డబ్బులు పోగొట్టుకున్నారో కంప్లైంట్లో క్షుణ్ణంగా ఆ ఫోన్ కాల్లో చెప్పాలి. ఆ phone call one nine three zero call already మీరు మాట్లాడుతూ ఉండేది రికార్డ్ అవుతూ ఉంటుంది. దాన్ని సైబర్ క్రైమ్స్ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ అది. అలా ఆ one nine three zero call చేసి మీ కంప్లైంట్ ఏ వాట్సాప్ కాల్ వచ్చిందా, ఫేస్బుక్ ద్వారా మీరు సైబర్ క్రైమ్ గురయ్యారా, లేదంటే ఫోన్ కాల్స్ ద్వారా సైబర్ క్రైమ్ గురయ్యారా, ఎలా గురయ్యారు, మీరు ఏం చెప్తే మీ అకౌంట్లో నుండి డబ్బులు పోగొట్టుకున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ, ఆ ఐడీలన్నీ, ఐపీ అడ్రస్లు అవన్నీ కంప్యూటర్కి సంబంధించి, వాట్సాప్కి సంబంధించి మెయిల్ అడ్రస్లు, అలాగే ఐపీ అడ్రస్లు అనుకుని ఉంటే అవన్నీ మీరు ఏ కాల్ వచ్చిందో, ఏ ఫోన్ నెంబర్ నుండి వచ్చిందో ఆ నెంబర్లను రికార్డ్ చేసుకుని, లేదంటే వీలైతే స్క్రీన్ షాట్లు అవి తీసుకుని మీరు అవన్నీ మీ దగ్గర పెట్టుకుని కాల్ చేసి కాల్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెంటనే మీరు కంపల్సరీగా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి, నేను ఎలా అకౌంట్ పలానా వారు ఇలా కాల్ చేయటం వల్ల నేను నా అకౌంట్ నుండి లక్షలు పోగొట్టుకున్నానని చెప్పిన తర్వాత, మీరు ఇంకా మీకు ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే మీకు ఇంకా ల్యాప్టాప్లు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే అలా complaint one nine three zero call చేసి కంప్లైంట్ చేయొచ్చు, చేయాలి. చేసిన వెంటనే మీకు కుదిరితే నియర్గా ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేదంటే ఏ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళి నాకు ఇట్లా సైబర్ క్రైమ్ జరిగిందని చెప్పేసి మీరు అక్కడ ఇక్కడ జరిగిందంతా కూడా అక్కడ రిటర్న్గా కూడా కంప్లైంట్ రాసి ఇవ్వచ్చు. లేదంటే ఆన్లైన్లో కూడా కంప్లైంట్ అనేది ఫార్వర్డ్ చేయొచ్చు. ఆన్లైన్లో మీరు కంప్లైంట్ ఫార్వర్డ్ చేయాలంటే W W dot cyber crime dot government dot in అని ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో కూడా మీరు ప్రాపర్ మేనర్లో మీకు జరిగిన విషయాలన్నీ, సైబర్ క్రైమ్ జరి ఎలా గురయ్యారు అనేది కంప్లైంట్ మీరు టైప్ చేసి మీ కంప్లైంట్ని, లేదంటే ఆన్లైన్లోనే మీరు టైప్ చేసి ఆ సైట్లోకి వెళ్ళి ఆ కంప్లైంట్ని ఆ సైట్లో కూడా కంప్లైంట్ని ఫార్వర్డ్ చేయొచ్చు. గుర్తుపెట్టుకు పెట్టుకోండి ఫ్రెండ్స్, సైబర్ క్రైమ్కి గురైన వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎక్కడున్నా కానీ స్పాట్లో వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. అదే అట్ the same time మీ దగ్గర ల్యాప్టాప్ అన్నీ అవైలబిలిటీలో ఉంటే, మీకు వెల్ నాలెడ్జ్ కలిగి ఉంటే వాటి గురించి, ఇంటర్నెట్ గురించి మీరు W W dot cyber crimes dot government dot ఇన్లో login అయ్యి కంప్లైంట్ కూడా చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసినప్పుడు, అలాగే సైట్లో కంప్లైంట్ రేజ్ చేసినప్పుడు మీరు పంపించినప్పుడు సైబర్ క్రైమ్స్ దాంట్లో నేను చెప్పిన సైట్కి మీకు ఎన్పిసిఆర్ నెంబర్ అని ఒకటి ఇస్తారు. ఆ ఎన్పిసిఆర్ నెంబరు మీరు కాల్ చేసి చెప్పంగానే మీరు వెబ్సైట్లో కంప్లైంట్ లాగిన్ చేయంగానే మీకు అనేది ఆ నెంబర్ అనేది వస్తుంది. అలాగే ఆ తర్వాత కంప్లైంట్ సైబర్ క్రైమ్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు రిస్క్గా ఫీల్ అవ్వకుండా, మీరు మోర్ అమౌంట్ పోగొట్టుకున్నారు కాబట్టి మీరు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసిన తర్వాత, అలాగే గవర్నమెంట్ వెబ్సైట్లో మీరు కంప్లైంట్ రైజ్ పంపించిన తర్వాత, లాగిన్ చేసిన తర్వాత పంపించిన తర్వాత మీరు వెంటనే మళ్ళీ మీకు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఏదో ఉంటుందో ఆ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఇలా సైబర్ నేరానికి గురయ్యాను నేను అని చెప్పేసి, మీరు పలానా దానికి నేను అలా చేసిన అలా చేసాను అని చెప్పేసి one nine three zero call చేశాను అని చెప్పేసి వాళ్ళకి చెప్పడము, లేదంటే వాళ్ళే మీకు ఫోన్ చేసి మళ్ళీ పోలీస్ వారే మీ దగ్గరికి వచ్చి డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. అలాగా మీరు ఆన్లైన్లో కంప్లైంట్ చేయొచ్చు. అలాగే కాకుండా ఫిజికల్గా కూడా మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కలుస్తాం మంచిది. కలిసి జరిగిన విషయాలన్నీ చెప్పి మీరు కంప్లైంట్ రైజ్ చేస్తే వెంటనే వారు మీకు one nine three zero call చేసిన దానికి ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకుని జరిగిన నేరానికి సంబంధించిన కంప్లైంట్ మీరు వెబ్సైట్లో లాగిన్ అయిన కంప్లైంట్ అంతా చూసుకుని మీకు స్పాట్లో ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేసి ఇచ్చేస్తారు. ఆ ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేసిన తర్వాత ఈ సైబర్ క్రైమ్స్లో పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఎవరుంటారంటే Information Act, Information Technology Act అనేది ఒకటి మనకుంది. ఆ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం IT act అంటారు దాన్ని. ఆ IT act ప్రకారం ఈ సైబర్ క్రైమ్స్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉంటారు. సర్కిల్ ఇన్స్పె ఇన్స్పెక్టర్ గారు అంటే సిఐ అంటారు మన పల్లెటూరు భాషలో, మన ఇటు రూరల్ ప్రాంతాల్లో సిఐ అంటారు. అలాగే సిటీలోకి వెళ్ళేసరికి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ అని అంటారు. వారికి మీరు సైబర్ క్రైమ్స్లో investigation officer Information Technology Act ప్రకారం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా చేస్తారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఆయన చేసేది ఏంటంటే మీరు ఎవరికి కాల్ చేశారు, లేదంటే మీకు ఎవరు కాల్ చేశారు, మీకు కాల్ చేసి ఏమని మాట్లాడారు, ఏ ఫోన్ నెంబర్ నుండి మాట్లాడారు, ఆ ఫోన్ నెంబర్ డీటెయిల్స్, ఆ తర్వాత మీ అకౌంట్లో నుండి ఏ ఏ బ్యాంక్ అకౌంట్లో నుండి అమౌంట్ ఎంత అమౌంట్ కట్ అయింది, ఎన్ని గంటలకు కట్ అయింది అవి, అలాగే వారు మీతో ఏం మాట్లాడారు ఫోన్లో, ఏమని చెప్తే మీరు ఆయన చెప్పింది చేశారు అనేది ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకుని ఆ ఎఫ్ఐఆర్. ఇప్పుడు సపోజ్ మీరు వాట్సాప్ కాల్ ద్వారా సైబర్ నేరానికి గురయ్యారనుకో, ఆ వాట్సాప్ వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు వాళ్ళ హెడ్ ఉంటారు కదా, వాట్సాప్ హెడ్, ఆయనకి ఇన్ఫామ్ చేస్తారు, ఫలానా మీ వాట్సాప్ నుండి ఈ నెంబర్ నుండి ఎలా కాల్ వచ్చింది, ఎలా సైబర్ క్రైమ్కి ఫలానా అతను గురయ్యాడు, ఎన్ని లక్షల అమౌంట్ పోగొట్టుకున్నారని చెప్పి ఆ వాట్సాప్ హెడ్ ఉంటారు కదా వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ తెప్పించుకుంటారు వాళ్ళు, పోలీసు వారు కదా. వాళ్ళు అడిగితే కంపల్సరీగా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు అయినా సరే డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సిందే, కంపల్సరీగా ఇస్తారు, వారికి ఇస్తారు, మనకెవరు. అలాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఆ డీటెయిల్స్ అన్ని తెప్పించి ఏ ఏ అకౌంట్ నుండి అమౌంట్ కంప్లైంట్ డబ్బులు పోగొట్టుకున్నాడో ఆ అకౌంట్కి ఈ డబ్బులు ఏ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయినాయో ఆ అమౌంట్కి ఆ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ ట్రాన్సాక్షన్ జరగకుండా ప్రజా one nine three zero call చేయగానే అకౌంట్ ఫ్రీజ్ అయిపోతాయి, అంటే ఇక్కడ ట్రాన్సాక్షన్ ఆగిపోద్ది. అలాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఈ సైబర్ క్రైమ్ కేసుల్లో ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాపర్ రిపోర్ట్ అనేది కోర్టు సబ్మిట్ చేస్తారు. ఆ ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ ఆ రిపోర్ట్ మొత్తం అంతా కోర్టు సబ్మిట్ చేసిన తర్వాత దీంట్లో కోర్టుకి వెళ్ళి కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే మీరు పోగొట్టుకునే అమౌంట్ అనేది రిఫండ్ అనేది చేస్తారు. కంపల్సరీగా కోర్టుకు వెళ్ళాల్సిందే. అంటే మీరు కోర్టుకు వెళ్ళి లాయర్ గారిని ఎంగేజ్ చేసుకుని లాయర్ గారిని పెట్టుకోవాల్సిన అవసరం అయితే మ్యాక్సిమం లేదు దీంట్లో. ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఎవరైతే ఉంటారో వారే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు, లేదంటే మీరే వెళ్ళి కాంటాక్ట్ కలవ కలవనన్నా కలవచ్చు. కలిసి ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గారు ఆయన ఏం చేస్తారంటే వాళ్ళ స్టాఫ్తో దానికి సంబంధించినటువంటి సైబర్ సైబర్ క్రైమ్ సెల్ అనేది సపరేట్గా మన తెలుగు రాష్ట్రాల్లో, ఇండియాలోనూ అన్ని చోట్ల సపరేట్ సెల్లను ఏర్పాటు చేయడం జరిగింది సైబర్ క్రైమ్ డిపార్ట్మెంటు. వారు ఏం చేస్తారు, వాళ్ళ టీంతో మీరు one nine three zero call చేయంగానే దానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ తీసుకుంటారు. ఎలా జరిగింది, ఎంత జరిగి ఎట్టా జరిగింది, ఏ రూపంలో అమౌంట్ పోయింది, ఎంత పోయింది, ఏ బ్యాంక్ నుండి ఏ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యి అనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గారి దగ్గర ఉంటాయి. కాల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ అయిన వెంటనే మొత్తం అంతా ఆయన మొత్తం గ్యాదర్ చేసి పెట్టుకుంటారు. అలా పెట్టుకుని సిఐ గారు మీకు కాల్ చేస్తారు. లేదంటే ఆయన మిమ్మల్ని కలిసి ఫోన్ చేసి పలానా అమౌంటు ఎంత జరిగిందని చెప్పేసి రిపోర్ట్లు మొత్తం కోర్టు సబ్మిట్ చేసిన తర్వాత అప్పుడు కంప్లైనెంట్ పోలీసు వారి ద్వారా లే వెళ్ళి కోర్టుకు వెళ్ళి అఫిడవిట్ ఫైల్ చేయాలి కోర్టులో. నేను పలానా పలానా విధంగా పలానా వాట్సాప్ నుండో, ఫేస్బుక్ నుండో, ఇన్స్టాగ్రామ్ నుండో, లేదంటే మామూలు ఫోన్ కాల్ ద్వారానో నాకు పలానా నెంబర్ నుండి కాల్ వచ్చింది, పో కాల్ వచ్చిన వస్తే నేను ఇలా చేస్తే ఇలా ఓటీపీ చేస్తే చెప్తే నా అకౌంట్లో ఉన్నటువంటి ముప్పై లక్షలు పోయినాయి అని అని చెప్పి ఒక అఫిడవిట్ రెడీ చేసి అఫిడవిట్ మీద మీరు సంతకం పెట్టి ఆ అఫిడవిట్ కోర్టులో ఫైల్ చేస్తే స్పాట్లోనే అయ్యా రోజులు నెలలు తీసుకోరు, ఒక నాలుగైదు రోజులు, ఒక వారం పది రోజులు అలా జరుగుతుంది. లేదంటే ఒక నెల రోజుల్లోపు మీ అమౌంట్ మీకు వచ్చేస్తాయి. అలా అఫిడవిట్ ఫైల్ చేసి అఫిడవిట్ ఫైల్ చేసిన తర్వాత ఆ ఎఫ్ఐఆర్ అవన్నీ ఏటు జడ్జి గారి దగ్గర ఉంటాయి కాబట్టి పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కూడా మొత్తం అంతా జడ్జి గారి ముందు ఉంచుతారు కాబట్టి అవి ఇవి మొత్తం అంతా జడ్జి గారు చూసుకుని పెరీజ్ చేసుకుని చేసి అంతా చూసుకుని ఏ అకౌంట్లో నుండి ఏ అకౌంట్లోకి ఎలా ట్రాన్స్ఫర్ ఈ అమౌంట్ అనేది ఆయన జడ్జి గారు చూసి ఏ అకౌంట్ నుండి అయితే మీ మీ అకౌంట్ మీకు ఉన్నటువంటి అకౌంట్ ఏ అకౌంట్ నుండి అయితే మిమ్మల్ని మీ డబ్బులు కాజేసిన నేరస్తుడు ఉంటాడో సైబర్ క్రైమిస్టు, అతని అకౌంట్లోకి వెళ్ళిన డబ్బులు ఆ అకౌంట్ ఏ బ్యాంకుకి చెందిందో ఆ బ్యాంకుకి కోర్టు వారు ఆర్డర్ ఇస్తారు, ఆ డబ్బులు ఇతని బ్యాంకుకి రిఫండ్ చేయమని. ఆ రిఫండ్ చే చేయాలంటే కోర్టు వారు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే ఆ డబ్బులు మీకు రిఫండ్ వస్తాయి, తిరిగి వస్తాయి. కోర్టు వారు ఆర్డర్ ఇవ్వకుండా రావు. ప్రాసెస్ ఇది ఫ్రెండ్స్. సైబర్ క్రైమ్ ఎప్పుడైనా మీరు వెంటనే ఫోన్లో అకౌంట్లో డబ్బులు పోగొట్టుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి కంప్లైంట్ చెప్పండి. లేదా మీరు ఇంకా తర్వాత ఇంకా మీరు ఇంకా వెల్ ఎడ్యుకేటెడ్ అయితే సైబర్ క్రైమ్ నెట్ ఉంటుంది, సైట్ ఉంటుంది, వెబ్సైట్, దాంట్లోకి వెళ్ళి కంప్లైంట్ లాగిన్ చేయండి. ఆ నెట్ పేరు W W dot cyber crime dot government dot in, దాంట్లో కంప్లైంట్ లాగిన్ చేయండి. ఆ తర్వాత లాగిన్ చేసిన తర్వాత ఎన్పిసిఆర్ వారు నేషనల్లో ఎన్పిసిఆర్ అనేది అదొక డిపార్ట్మెంట్, సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ అది నేషనల్ వైడ్గా. దాంట్లో ఎఫ్ఐఆర్ మీ నెంబర్ రిజిస్టర్డ్ అవుద్ది. మీరు one nine three zero call చేసిన వెంటనే మీ కాల్ రికార్డ్ అయ్యి మీ కంప్లైంట్ తీసుకుని ఎన్పిసిఆర్గా ఎన్పిసిఆర్ వారు మీకు ఒక నెంబర్ ఇస్తారు. మనం కానీ స్పందనకి వెళ్ళి ఎస్పీ గారి దగ్గర స్పందనకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మనకు వాళ్ళ కంప్లైంట్ స్పందనలో ఒక అర్జీ ఇచ్చినట్టు, ఒక రిసిప్ట్ ఇచ్చినట్టు మీరు one nine three zero call చేయగానే వెబ్సైట్లో కంప్లైంట్ లాగిన్ చేయగానే సైబర్ క్రైమ్ సంబంధించి ఎన్పిసిఆర్ అనే డిపార్ట్మెంట్ మీకు నెంబర్ ఇచ్చుద్ది. పలానా కంప్లైంట్ ఇలా డబ్బులు పోగొట్టుకున్నాడు, ఆ కంప్లైంట్ నెంబర్ అనేది చెప్పి మీకు ఎన్పిసిఆర్ డిపార్ట్మెంట్ ఒక నెంబర్ ఇచ్చుద్ది. అది ఇస్తే మ్యాక్సిమం మీకు ఎఫ్ఐఆర్, దాన్ని బట్టి ప్రాసెస్ని బట్టి ఎఫ్ఐఆర్ అయిపోద్ది. అలా ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత దీంట్లో సిఐ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా సిఐ గారు ఉంటారు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి డిపార్ట్మెంట్ వారు మిమ్మల్ని తీసుకెళ్తారు. కోర్టు వెళ్ళి అఫిడవిట్ ఫైల్ చేసి ఆర్డర్ తీసుకుంటారు. ఆ ఆర్డర్కి కోర్టు వారు, జడ్జి గారు ఏ బ్యాంక్ నుండి ఏ బ్యాంకుకి అయితే అమౌంట్ ట్రాన్స్ఫర్ అయినాయో ఆ ట్రాన్స్ఫర్ ఏ బ్యాంకుకి అయిందో అమౌంట్ ఆ బ్యాంక్ వారికి ఆర్డర్ ఇస్తారు, ఆ అమౌంట్ రిఫండ్ చేయమని. ఇది ఫ్రెండ్స్, చాలామంది క్రై సైబర్ క్రైమ్ జరిగినప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలియక చాలా సతమతం అవుతూ ఉంటారు. కావున ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో, మరిన్ని లేటెస్ట్ అప్ అప్డేట్స్తో, మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సాధ్యమైనంత ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని, నా ఛానల్కి సపోర్ట్ చేయగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.